బహుముఖ ప్రజ్ఞాశాలి, లక్షలాది మందికి ఉపాధి కల్పించిన మహనీయుడు రామోజీరావు విగ్రహం తయారు చేయడం నాకు రావడం అదృష్టంగా భావిస్తున్నానని ప్రముఖ శిల్పి రాజ్ కుమార్ వడియర్ అన్నారు. ఈనాడు సంస్థల అధినేత స్వర్గీయ రామోజీరావు నిలువెత్తు విగ్రహం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో సిద్ధమవుతుంది. ప్రముఖ శిల్పి రాజ్ కుమార్ వడియర్కు చెందిన వడియర్ ఫైన్ ఆర్ట్స్లో తుది మెరుగులు దిద్దుకుంటుంది. ఈ సందర్భంగా రాజ్ కుమార్ వడియర్ మాట్లాడుతూ రామోజీరావు పాత్రికేయ ప్రస్థానం ప్రారంభించిన ఆర్థిక రాజధాని విశాఖపట్నంలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారని, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు కోరిక మేరకు ఏడున్నర అడుగుల ఎత్తుతో రామోజీరావు విగ్రహాన్ని తయారు చేస్తున్నానని తెలిపారు. విగ్రహం తయారీ దాదాపు పూర్తి కావచ్చిందని తుది మెరుగులు దిద్దుకుంటున్నట్లు తెలిపారు. రామోజీరావు అరవై ఏళ్ల వయసులో ఉన్న ఫోటో ఆధారంగా వ్యాక్స్ విగ్రహం తయారవుతుందని రాజ్ కుమార్ వడియర్ తెలిపారు. రామోజీరావు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విశాఖపట్నంలో ఈనాడు దినపత్రికను స్థాపించి తన ప్రస్థానాన్ని ప్రారంభించారని, అక్కడే ఆ విగ్రహాన్ని పెట్టాలనే ఆలోచనతో గతంలో ఈనాడు దినపత్రికలో పనిచేసి నేడు విజయనగరం ఎంపీగా ఉన్న అప్పలనాయుడు తనను సంప్రదించారని తెలిపారు. ఈ విగ్రహం తయారీ పూర్తయ్యాక ముందుగా హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో జరిగే దశదిన కార్యక్రమం కోసం పంపిస్తామని, అనంతరం విశాఖపట్నంలో ప్రతిష్ఠించనున్నారని తెలిపారు.
ఈ మూడుగా బయలుదేరాం.
ఎంతసేపు పట్టింది?
మూడు ట్రైన్ బాగా స్లో అయింది ఎందుకు వర్షం
మీ జర్నీ అంతా వానే, మీరు చేసిన దారి పొడుగుతా వాన ఉందంతా. రాజమండ్రి కూడా కొట్టిందండి బాగానే.
విపరీతం
ఉం.
గాలి.
అటు ఉంది, అటు ఉంది, అటు ఉంది. మేము నాలుగు లేట్ అయిపోతున్నాను, మూడు గంటన్నర అయిపోయింది అన్నాడు అప్పటికే. కలిసెట్టి వాడు ఎవరెవరు బస్సులో వచ్చి.
సమయాన్ని సమయం చెప్పగానే అసలు ఏమి మాట్లాడకుండా వారు
ఎవరైనా మిమ్మల్ని అభినందిస్తారు. ఆ విగ్రహం మీకు చాలా పేరు వస్తుంది. గేమ్
ఇచ్చారండి. వారు లేరని బాధ. అదే ఇది చూసిన తర్వాత మళ్ళీ వారిలో చూస్తున్నాం,
హాఫ్ స్మైల్, హాఫ్ స్మైల్ చిత్రీకరించడం వండర్ఫుల్.
అసలు కనిపిస్తుందండి. అసలు ఏమి అసలు వారు నిజంగా అలా ప్రతిరూపం ఆ ఆలోచన అది చూడండి, నేనున్నాననే ధైర్యం
కొంచెం యంగేజ్ యంగేజ్లో ఉన్నట్టుగా చేసాం. మంచి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అట్లా లాస్ట్లో కొంచెం.
సిక్స్టీ ఇయర్స్ చేశారు సార్ అది నాకు తెలియదు.
ఉన్నారు. ఎంత అయింది? అరవై ఉన్నారు.
సార్.
రండి, ఒక ఫోటో దిగండి.
వెళ్ళాం సార్, వెళ్ళాం, అక్కడే ఉన్నాం.
తెలుగువారికి ఒక ప్రత్యేకమైనటువంటి, తెలుగుదనానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చినటువంటి పద్మభూషణ్ పద్మవిభూషణ్ చెరుకూరి రామోజీరావు గారు, ఆయన ప్రస్థానం విశాఖపట్నం నుంచి ప్రారంభమైంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈనాడు పత్రిక అక్కడి నుంచి ప్రారంభమై దశ దిశలా మొత్తం ఎన్నో రాష్ట్రాల్లో అది వ్యాప్తి చెందింది. ఆయన ఆకస్మిక మరణం ఆయన అభిమానులకే కాదు, తెలుగు యావత్ ప్రపంచానికి కూడా తీరని తీరని దుఃఖంలో ఉన్నారు. ఆయన మూర్తిని చేయాలనేటువంటిది ఆయన ఎక్కడైతే పత్రిక స్థాపించారో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు విశాఖపట్నంలో సీతమ్మధార దగ్గర, అక్కడ ఆయన విగ్రహాన్ని నెలకొల్పాలనేటువంటిది కలిసి టెప్పలనాయుడు విజయనగరం పార్లమెంట్ సభ్యులు నన్ను సంప్రదించినప్పుడు ఆ విగ్రహాన్ని వ్యాక్స్ తోటి ఏడున్నర అడుగుల ఎత్తులో ఆ విగ్రహాన్ని రూపకల్పన చేయడం జరిగింది. అట్లాగే ఆ విగ్రహాన్ని త్వరలో కాంస్య విగ్రహంగా రూపకల్పన చేసి అది విశాఖపట్నంలో ముందుగా ప్రారంభించి వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ విగ్రహాన్ని చూపించి వారి అభిప్రాయాలు సూచనలు తీసుకుని ఇంకా ప్రతి చోట కూడా ఆయన విగ్రహాలు పెట్టాలనేటువంటిది అయితే ఉంది. ఈ విగ్రహాలు ఒక చోటే కాదు, మొత్తం తెలుగు తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఎక్కువ ఢిల్లీలో కూడా పెట్టాలనే ఆలోచన ఉంది. ఢిల్లీ, ముంబై, అక్కడ తెలుగు వాళ్ళు ఉండే ప్రదేశాల్లో కూడా రామోజీరావు గారి విగ్రహాలు పెట్టాలి. వచ్చే భావితరాలకు ఆయన స్ఫూర్తిదాయకంగా ఉండాలనేటువంటి కోరిక ప్రజల్లో ఉంది. రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులు కూడా ఆయన పెట్టాలి, ఆయన విగ్రహం చేయించుకోవాలనే కోరికతోటి నాకు ఫోన్లు చేస్తున్నారు. ఎక్కువ విగ్రహాలు చేయటం అనేటువంటిది అది చాలా వాళ్ళు ఖర్చుతో కూడుకున్నదైనా నేను వాళ్ళకి కొంత వెసులుబాటు చేసి ఆ విగ్రహాలు తయారు చేయాలనేటువంటి ఆలోచన చేస్తాను.
అది ఇప్పుడు ఎన్ని అడుగులు చేస్తున్నారు? ఇప్పుడు ఇది ఎక్కడ పెడుతున్నారు?
ఇది ఏడున్నర అడుగులు ఎత్తు విగ్రహం. ఇది విశాఖపట్నం. విశాఖపట్నంలో ఆయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పత్రిక స్థాపించి అక్కడ స్థాపించడం జరిగింది. అక్కడి నుంచే ఇది అక్కడ పెట్టిన తర్వాత ముందుగా రామోజీ ఫిల్మ్ సిటీకి ఈ విగ్రహాన్ని అక్కడ ఎంపీ గారు తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ చేత అది వాళ్ళ పూజ అది చేసి అక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళాలని ఆయన కోరిక. ఈ ఎంపీ గారు ఏంటంటే ఈనాడులో ఒక రిపోర్టర్, ఒక రిపోర్టర్ ఈ రోజున పార్లమెంట్ సభ్యుడు అవ అవటం వల్ల ఆయనకి నేను ఈ స్థాయికి ఎదగటానికి రామోజీరావు గారు కారణం అనేటువంటి భావన అనేటువంటి ఆయనలో ఉంది. ఆ భావంతో మొత్తం దేశవ్యాప్తంగా ఆయన విగ్రహాలు పెట్టాలి. తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే కూడా ఇతర దేశాలు కూడా ఇది ఎక్కడికి ఎక్కడి వరకు వెళ్తుంది అనేటువంటి చెప్పలేం, కానీ ఇది ప్రతి చోట పెట్టాలి. ఇది రాజకీయ పరంగా కాదు, తెలుగు వాళ్ళకి తెలుగువారి యొక్క హృదయాల్లో అటువంటి చిర సుస్థిర స్థానం సంపాదించుకున్నటువంటి ఆయన విగ్రహాలు దేశవ్యాప్తంగా పెట్టాలనేటువంటిది ఆయన అభిప్రాయం. రాజకీయ హైదరాబాద్లో కూడా రేవంత్ రెడ్డి గారు పార్టీ ముఖ్యమంత్రి గారికి లెటర్ కూడా ఇచ్చారు. హైదరాబాద్లో మంచి ప్లేస్లో రామోజీరావు గారి విగ్రహం వస్తుంది. అట్లాగే ప్రతి చోట కూడా ఇది చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. రామోజీరావు గారి విగ్రహం చేయటం అనేటువంటి చాలా మంది చేస్తారు. ఆయన విగ్రహాన్ని నేను దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా ఆయన అరవై ఏళ్ళ వయసులో ఎట్లా ఉంటుందో ఆ విగ్రహం అట్లా రూపకల్పన చేయడం జరిగింది. ఇదంతా వడియర్ ఫైన్ ఆర్ట్స్కి దక్కిన ఒక గౌరవమే నాకు కూడా. ఎందుకంటే ఆయన విగ్రహం చేస్త చేయటం అనేటువంటి నాకు కూడా గౌరవం అనేటువంటిది. చాలా విగ్రహాలు చేశాను. ఎన్టీఆర్ చనిపోయినప్పుడు ఎన్టీఆర్ మూడు రోజుల్లో అప్పట్లో నైంటీ సిక్స్లో నిజాం గ్రౌండ్స్లో నేను రూపకల్పన చేశాను. ఇవన్నీ కూడా మా వడియర్ ఫైన్ ఆర్ట్స్ అనేటువంటి ఒక గుర్తింపు అనేటువంటిది ఉన్న కారణంగా కలిసెట్టి అప్పలనాయుడు గారిని కలవటం, తర్వాత గతంలో నేను ఎన్టీఆర్ పార్టీ ఆఫీస్లో ఎన్టీఆర్ విగ్రహాలు ఇవన్నీ తయారు చేయటం, ఇవన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు. దాని గురించి ఇక్కడైతేనే బాగా ఉంటుందనేటువంటి సంకల్పంతో వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించగా అది చేయడం జరిగింది.
ఎన్ని రోజులు పూర్తవుతుందండి?
ఇది ఇంకా ఒక ఇరవై రోజుల్లో కంప్లీట్ చేస్తే అది పంపించడం జరుగుతుంది.